నమస్తే, welcome to మా వార్తా టీవీ. ఈరోజు ముఖ్యాంశాలు.
మా సిద్దిపేట నియోజకవర్గం నుంచి టీచర్ ఎమ్మెల్సీగా ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. దాంట్లో ముగ్గురు ముగ్గురు యాక్సెప్ట్ అయినాయి. ఆ అభ్యర్థులందరి మద్దతు కూడా నాకే ఉంటుందని ఆశిస్తున్నాను. నేను ఎవరికేమో పరోక్షంగా ఏం నష్టపరిచేవాని అని అందరి మిత్రులే. ఒక అతను మా విలేజ్ అతనే, పక్క విలేజ్ అందరూ కూడా నాకు సిద్దిపేట కాన్స్టిట్యున్సీ వాళ్ళే ముగ్గురు ఉన్నందున వారి మద్దతు కూడా పూర్తిగా నాకే ఉంటుందని, వారి సపోర్ట్ కూడా నాకే చెప్తారని, వారు ఎక్కడ ప్రచారం పోయినా నా గురించి చెప్తారని ఆశిస్తూ మీ మీడియా ద్వారా మొదటి ప్రాధాన్యత ఓటు వేయించి టీచర్ సిద్దిపేట నుంచి ప్రజా సంఘాలు పిఆర్టీయు పంచాయతీరాజ్ అని రెండుగా విడిపోయింది. ఆ రెండు వర్గాలు కూడా సిద్దిపేటలో చేస్తున్నారు. వారి పూర్తి మద్దతు వారికి నేను ఏదో రకంగా నేను సహాయపడినోడే. మా ఫాదర్ కూడా ఇంతకుముందు ప్రజాప్రతినిధిగా ఎంపీపీగా జడ్పీటీసీగా చేసిండు. నేను గత 50 సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్న మా నాన్నగారు నేను వారి పూర్తి మద్దతు కూడా నాకే ఉంటుందని భావిస్తున్నాను. అలాగే సిద్దిపేట నుంచి పోటీ చేస్తున్న మల్లారెడ్డి గారు ప్రైవేట్ స్మార్ట్ స్కూల్ అంటే స్మార్ట్ బడ్జెట్ స్కూల్ అసోసియేషన్ రాష్ట్ర సెక్రటరీ గారు, వారు కూడా బరిలో ఉన్నారు. వారి మద్దతు కూడా నాకే లభిస్తుందని ఆశిస్తున్నాను. వారు కూడా సంపూర్ణంగా నాకు సహకరించాలని కోరుకుంటున్నాను.
కరీంనగర్ జిల్లా కలెక్టరేట్లో నామినేషన్స్ స్క్రూటినీ జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అటెండ్ కావడం జరిగింది. కాబట్టి అందులో నా నామినేషన్ మరి సక్సెస్ కావడం చాలా సంతోషం. ఎందుకంటే టీచర్ ఎమ్మెల్సీ నుంచి నేను దాదాపు ఒక 32 సంవత్సరాల అనుభవంతో ఉపాధ్యాయ వృత్తి చేపట్టి ఎన్నో సేవలు అందించి భావి భారత విద్యార్థులను తయారు చేసి డాక్టర్లను, లాయర్లను, అలాగే ఉపాధ్యాయులను, అనేక మందిని, ఇంజనీర్లను తయారు చేసినటువంటి నేను ఇప్పుడు ఈ టీచర్ ఎమ్మెల్సీలో దాదాపు నా పాత శిష్యులే, అంటే నాకున్నటువంటి 32 సంవత్సరాలలో ఉన్నటువంటి శిష్యులే నాకు ఒక బలంగా గలంగా వాళ్ళు తిరుగుతున్నారు. వాళ్ళు తప్పకుండా గెలిపిస్తాం సార్ అని చెప్పి ముందు వరుసలో ఉన్నారు. అందులో భాగంగానే నేను నిన్న నామినేషన్ వేయడం జరిగింది. రెండు సెట్లు కూడా సక్సెస్ అయ్యి ఈరోజు స్క్రూటీన్లో మనం విజయం సాధించడం. ఈ టీచర్ ఎమ్మెల్సీలో జగ్గు మల్లారెడ్డి అనే నాకు మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా దేవనూరి రవణ గ్రాడ్యుయేట్ నుంచి పోటీ చేస్తున్నాడు. మా బడ్జెట్ పాఠశాల నుంచి రాష్ట్ర స్టేట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను నేను. మా బడ్జెట్ పాఠశాలలు కూడా నన్ను బలపరిచినాయి కాబట్టి మా పాఠశాలల తరపున ప్రత్యేకమైనటువంటి అన్నకు దేవనూరి రవణకు కూడా తప్పకుండా మా గ్రాడ్యుయేట్స్ అంతా కూడా పూర్తి మద్దతు తెలుపుతాం. మరి వారు కూడా సంపూర్ణ మద్దతు మాకు కూడా ప్రకటిస్తున్నారు కాబట్టి అందరికీ మనము విజయం సాధించాలని చెప్పి కోరిక ఉంది. కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటును మాకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.